హలో! హాయ్! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. సో, మరో మంచి వ్లాగ్‌తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో, ఇదేంటి అంటే యాక్చువల్లీ అన్‌ప్లాన్డ్ వీడియో అండి ఇది చెప్పాలంటే. ఎందుకంటే నేను కొంచెం నా యూజువల్ వర్క్ స్టార్ట్ చేసేసి తర్వాత ఎందుకు వీడియో తీయకూడదనే థింకింగ్ వచ్చి తర్వాత వీడియో స్టార్ట్ చేశాననమాట. ఇదేంటంటే యాక్చువల్లీ నేను కిచెన్ నా ఎస్పెషల్లీ కిచెన్‌లో నా గ్యాస్ కౌంటర్ అనేది ఎలా క్లీన్ చేసుకుంటాను, వీక్లీ ట్వైస్ అవ్వచ్చు, వన్స్ అవ్వచ్చు. సో, ఎలా క్లీన్ చేసుకుంటాను అయితే మీకు చూపిస్తాను. సో, దాంతోపాటు నాకు తెలిసిన కొన్ని tips, I mean gas counter ఎప్పటికప్పటికి చిన్న చిన్న బొద్దింకలు అవ్వచ్చు, స్మెల్ రాకుండా అవ్వచ్చు, ఎలా మనం ఉంచుకోవాలని అయితే నాకు తెలిసిన టిప్స్ అయితే చెప్తాను. సో, వీక్లీ ట్వైస్ కంపల్సరీ నేను ఇలా అయితే క్లీన్ చేసేసుకుంటానండి. సో, 1.5 వీక్ ఖచ్చితంగా ఎప్పుడో గ్యాప్ అయితే మరీ మోర్ దెన్ 2 వీక్స్ అయితే అస్సలు ఉండను. సో, ఇంక యూజువల్గా మనం కిచెన్ I mean వంట అయ్యాక నార్మల్ గ్యాస్ అయితే క్లీన్ చేస్తాము. లేదంటే I mean మనం యూజ్ చేసే టిష్యూస్ అవ్వచ్చు, what ever clothes అవ్వచ్చు, దాంతో అయితే ఖచ్చితంగా క్లీన్ చేస్తూ ఉంటాము. సో, ఇలాంటి కార్నర్స్ కూడా నేను వీక్లీ వన్స్, ట్వైస్ అలా కంటిన్యూస్గా నేను చేస్తూనే ఉంటానండి. ఎందుకంటే నాకైతే ఎస్పెషల్లీ ఇటు కారిడార్, I mean kitchen side నుంచి కారిడార్ ఉంది, ఆ డోర్ నేను ఎప్పుడూ ఓపెన్లో ఉంచుకుంటాను. ఫుల్ గాలి వెంటిలేషన్ కోసము. సో, తొందరగా డస్ట్ అనేది నాకైతే ఫామ్ అయిపోతుంది. సో, అందుకే ఎప్పటికప్పటికి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు పాజిటివ్ వైబ్ ఉంటుంది. ఎస్పెషల్లీ నాకైతే చెప్పాను కదా, నాకు ఇల్లు క్లీన్గా ఉంటేనే పాజిటివ్ వైబ్ ఉంటుందండి. ఈవెన్ నేను స్నానం చేయకపోయినా పర్లేదు, నేను క్లీన్గా ఉండకపోయినా పర్వాలేదు, నాకు ఇల్లు అనేది I mean క్లీన్గా ఉంటే పాజిటివ్ వైబ్ వస్తుంది. ఎస్పెషల్ కిచెన్, దేవుడి గది, ఇంకా అవి ఉంటే ఆటోమేటిక్గా మన హౌస్ మొత్తం క్లీన్గా ఉంటుంది, చెప్పాల్సిన అవసరం లేదు. సో, ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఎక్కువ జిడ్డు అవ్వకుండా ఉంటుందండి. ఎప్పుడో ఫెస్టివల్స్ అప్పుడు, అకేషన్స్ అప్పుడు తీసినప్పుడు మనకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా మనకు ఎక్కువ జిడ్డు అయ్యే స్పేస్ అని ఏదైనా ఉంది ప్లేస్ అదంటే కిచెన్, అది అందరికీ తెలిసిందే. దీంట్లో చెప్పాల్సిన అవసరం, స్పెషల్గా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. సో, ఇంక ఇలా వాటర్ వెళ్ళిపోతుంది, ఇలా ఇష్టం వచ్చినట్టు వాటర్ వేస్తే I mean stove వెళ్ళిపోద్ది, అలాగ ఏం లేదు. నాకైతే నాకు తెలిసినప్పటి నుంచి, ఈవెన్ నా పెళ్ళైనప్పటి నుంచి కూడా నేను ఇలాగే గ్యాస్ కౌంటర్ క్లీన్ చేస్తున్నాను. నాకైతే ఎప్పుడు ఏ ప్రాబ్లం రాలేదు స్టవ్ కానీ ఏది కానీ. సో, వెంటనే మళ్ళీ మనం వెట్ క్లాత్తో అయితే మనం క్లీన్ చేసేసుకుంటాం కదండి. సో, కిచెన్ మేకోవర్ అయితే చాలా చేంజ్ చేయాలి నేను. సో, మెల్లిమెల్లిగా ఒక్కొక్కటే చేసుకుంటాను. సో, రీసెంట్గా మేము షిఫ్ట్ అయ్యడం తెలుసు కదండి. సో, ఒక్కసారిగా అవ్వలేదు. సో, ఒక్కటి పెట్టాక ఇంకొకటి ఏంటి ఉన్న దీంట్లోనే బయట కొనకుండా అలా ఒక్కొక్కటే ఒక్కొక్కటే అయితే ప్లాన్ చేస్తున్నాను. సో, తొందరలోనే మీకు కంప్లీట్గా కిచెన్ మేకోవర్ని అయితే నేను చూపిస్తానండి. సో, ఎలా మనకు పీస్ఫుల్గా, ప్రశాంతంగా, చూడగానే బాగా అనిపించే కిచెన్ మనకున్న బడ్జెట్లో, ఎస్పెషల్లీ middle class హౌస్ వైఫ్స్ అయితే ఎలా ఉంచుకోవాలని అయితే చూపిస్తాను. సో నేనైతే 2 bottles of oil bottle use చేస్తాను. ఒకటి ఎందుకంటే నాన్ వెజ్ కోసం యూస్ చేసే ఆయిల్ అండ్ ఇంకొకటి నార్మల్ వెజ్ కోసం యూస్ చేసేది. సో ఇవి కూడా ఏంటంటే నేను అయిపోయిన వెంటనే ఖచ్చితంగా లోపలంతా అది కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇది మాత్రం ఏంటంటే యూజువల్గా మనం I mean oil అయిపోయినప్పుడు అది లోపల బాటిల్ క్లీన్ చేస్తాము. కానీ వీక్లీ చేసేటప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా నాకైతే జిడ్డు ఫామ్ అయిపోతుంది. అందరికీ ఏమో నాకు తెలీదు. ఆయిల్ వంపినప్పుడు కానీ ఇంకా ఈ salt sugar I mean sugar raw salt ఉప్పు రాళ్ళు ఉప్పు సాల్ట్ మాత్రమే నేను కౌంటర్ దగ్గర యూస్ చేస్తాను. ఎందుకంటే నా కౌంటర్ స్పేస్ చాలా తక్కువ ఉంది. నేను చూపిస్తాను తొందరలోనే అదే నేను ఎలా చేసుకున్నానైతే. రిమైనింగ్ బ్యాక్ సైడ్ సెల్ఫ్ ఉంది. నేను అన్నీ కూడా గ్రాసరీస్ అన్నీ కూడా అక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ ఓన్లీ ఆయిల్ అండ్ రాళ్ళ ఉప్పు సాల్ట్ తప్ప ఇంకేం గ్యాస్ కౌంటర్ దగ్గర ఏం ఉంచుకోలేదు. I mean ఇంకా కత్తి అలాంటివి అయితే చిన్న చూపిస్తాను ఎలా ఉంచుకున్నానైతే. సో ఇవి లిడ్స్ అన్నీ క్లోజ్ చేసేసి దాన్ని కూడా కడిగేస్తాను అనమాట స్క్రబ్బర్తో. సో లోపలికి వాటర్ వెళ్ళడానికి అస్సలు ఛాన్స్ ఉండదు అనుకోవచ్చు, మేబీ వెళ్ళిపోవచ్చు అని జాగ్రత్తగానే కడుగుతాం కదండి. ఎందుకంటే ఎక్కువ యూస్ చేసే హ్యాండ్స్ మరీ కడుక్కొని అయితే నేనైతే చెప్తున్నాను. సో నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను కాబట్టి నాకు తెలుసు ఎలా యూస్ చేసుకోవాలని. సో అన్నీ అయితే ఇలా డీప్ క్లీన్ చేసేస్తానండి. సో ఫైనల్గా నేను క్లీన్ చేశాక నా గ్యాస్ కౌంటర్ ఎలా ఉందని అయితే చూపిస్తాను. ఎప్పుడు క్లీన్ చేసినప్పుడే కాదు, ఎప్పుడు నేను ఇలాగే ఉంచుకుంటాను 99%. సో ఫస్ట్ షింక్లో అయితే అస్సలు ఉంచుకోకండి. ఎస్పెషల్ నైట్ టైము కొద్దిగా ఓపిక తెచ్చుకొని అయినా డిషెస్ వాష్ చేసేసుకోండి. డిషెస్ స్టాక్ ఉంటే తెలిసిందే కదా, కిచెన్ ఆల్మోస్ట్ బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. సో ఇంకా వర్కింగ్ ఉమెన్స్కి అయితే తప్పదు, ఇంకా వాళ్ళ టైమింగ్స్ని బట్టి వాళ్ళు చేసుకోవాలి. మ్యాక్సిమం చూసుకోండి. సో నా కిచెన్ ఆఫ్టర్ క్లీనింగ్ ఎలా ఉంది అని అయితే కమెంట్ చేసేయండి ప్లీజ్. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do like, share and subscribe. ఇంకొకటి ఏంటంటే మొత్తం క్లీన్ చేసేసాక కొద్దిగా ఉప్పు అండ్ కర్పూరం కానీ వేసుకొని వాటర్ అక్కడక్కడ చల్లేయండి, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. సో లేదంటే వెట్ క్లాత్ తడి చేసుకొని అయితే మొత్తం గ్యాస్ కౌంటర్ కూడా ఆ వాటర్తో తుడిచేసుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. స్మెల్ బొద్దింకలు అయితే రావు. Thank you for watching. Please do like, share and subscribe.